మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. చాలాసార్లు మన స్థితి మారాలని కోరుకుంటాం, పరిస్థితులు మెరుగవ్వాలని ఆశిస్తుంటాం, ప్రయత్నాలు చేస్తాం, ప్రణాళికలు వేస్తాం. అది చదువులు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, అది ఏదైనా సరే మన పరిస్థితుల్లో ఒక మార్పును చూడాలి. అందుకేగా ప్రణాళికలు ఉంటాయి, అందుకే ప్రయత్నాలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు అనుకూలిస్తాయి, కొన్నిసార్లు వ్యతిరేకిస్తాయి. నేను ఈరోజు మీతో చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని బట్టి, నడకను బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు ఎరిగాక మనం మన పరిస్థితిని మనం మార్చుకోవడం ఆపేసి నన్ను నీవు మార్చేయని అప్పగించుకోవాలి. నేను మళ్ళా చెబుతాను, అంటే మనం కొన్ని కార్యక్రమాలు చేయలేం, దాన్ని చేయించుకునే ఒక ఆలోచన మనకు కలగాలి. ఈ పరిష్కారం ఎవరు చేస్తారో ఎరిగి అతని దగ్గరికి వెళ్ళాలి. ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి నా పరిస్థితి అని చెబితే సలహా చెప్పేవాళ్ళు ఉంటారు, పరిష్కరించేవాళ్ళు ఉంటారు, ఆర్థికంగా సహాయం చేసేవాళ్ళు ఉంటారు, దగ్గరుండి కార్యం చేసేవాళ్ళు ఉంటారు. ఇన్ని కార్యాలు చేయగలిగిన సమర్థులు మనకు దొరికితే ఎంత బాగుంటుంది. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతను మీ జ్ఞాపకం చేస్తాను. కీర్తనాకారుడు రాసిన 89వ కీర్తనలో 26వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడింది? అతడు ప్రార్థన చేస్తున్నాడు దేవునికి, నీవు నా తండ్రివయ్యా, నీవు నా దేవుడవయ్యా, నీవే నా రక్షణ దుర్గమయ్యా అని దేవుడికి మొరబెడుతున్నాడట. బాగా వినండి, ఇతడు దేవుని దగ్గర మూడు పదాలు వాడుతున్నాడు. ఏమని? నీవు నా తండ్రివి అంటే తండ్రి కొడుకు బాంధవ్యం నీలో ఏర్పడితే తండ్రి కొడుకు ఏం చేస్తాడు? అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు. తండ్రి ఏం చేస్తాడు? అడగకపోయినా అవసరాలు తీరుస్తాడు. తండ్రి ఏం చేస్తాడు? ఇది నా బాధ్యత అనుకుంటూ ఆడికి తెలిసినా తెలియకపోయినా నేను చేయాలి అంటూ ముందుకు వస్తాడు, తెలుసుగా. అలాగే రెండవది నా దేవుడవు అంటాడు. దేవుడవు అనే బాంధవ్యం ఏమిటి మనం ఆలోచిస్తే, దేవుడు సర్వాంతర్యామి, మహావిశేషమైన సర్వజ్ఞాని. ఆయన జ్ఞానం కలిగిన వాడు గనక నీకు చేసేవైనా నీకు చెప్పేవైనా జ్ఞానం కలిగిన ఆలోచనలు, మార్గాలు. నీవు నా దేవుడు అంటే నేను నీ శిష్యుణ్ణయ్యా, నీవు నా దేవుడు అంటే నేను నీ భక్తుడినయ్యా, నీవు నా దేవుడు అంటే నువ్వు సృష్టికర్తవు నీవే అని ఒప్పుకొని ఆయనను ఘనపరుస్తూ ఆయన పరిపాలన కింద అప్పగించుకోవడం. ఆ పని ఇతగాడు చేశాడు. మూడోది ఏమంటాడు తెలుసా? నీవేగా నా రక్షణకర్తవు, నీవేగా నా దుర్గము, అంటే నాకు నువ్వు కోటతో సమానం. అంటే దేవుణ్ణి ఇతడుగాడు ఎంతగా అంటున్నాడో తెలుసా? నాకెందుకు భయం, నువ్వు కోటలాంటి వాడివి, నువ్వు కొండలాంటి వాడివి. అంటే అర్థం ఏంటి?
నన్ను గురించి నేను ఆలోచించుకోకర్లా, నా బాధ్యత నా భద్రత నీలోనే ఉంది, నిన్ను మించి నాకెవరున్నారు అంటూ ఆయనను పొగిడి ఘనపరిచి ఆ బాంధవ్యాన్ని ఎరిగి స్థిరపరచుకున్నాడు. వెంటనే ఆయన ఏమంటున్నాడు తెలుసా? కావున నేను అతను నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును. ఎంత బాగుందండి ఈ మాట. అతను నా జ్యేష్ఠ కుమారుడుగా నేను చేస్తా. ఈ కార్యక్రమం చేస్తే ఆ ఆఖరి వాడు జ్యేష్ఠుడు ఎలా అవుతాడు అంటే, మన పితరుల కాలంలో జ్యేష్ఠుడికి రెండు భాగాలు ఉండేవి దీవెనుల ఆస్తిలో. అట్లా నీవు అనామకుడువైనా అర్హత లేకపోయినా ఈ మూడు బాంధవ్యాలు నీవు కలిగి ఉంటే ఆయన నిన్ను హీన స్థితిలో ఉన్న, దిగజారని స్థితిలో ఉన్న, తక్కువ స్థాయిలో ఉన్న పెద్ద కొడుకు కలిగినంత వైభవం, అంత దీవెన నా ప్రభు నీకు కలుగ చేయబోతున్నాడు. ఎంత బాగుందండి. మరి ఇతగాడు చేసిన ప్రార్థన మనం చేస్తే కూడా అదే కార్యం జరుగుతుందిగా. ఆ దేవుడు నాకు బాగా తెలుసు, ఆపద మొక్కులవాడు అన్నట్టుగా కాదుగా. ఒకటి తండ్రిగా బాంధవ్యం, రెండవది దేవుడిగా బాంధవ్యం, మూడవది నా కొండ నా ఆశ్రయం నీవే అని చెప్పుకుంటూ ఆయనతో నీవు అడుగులు వేయగలిగితే బాధ్యతను ఎరిగినవాడు, మొర్ర విన్నవాడు ఎంత వేగంగా కార్యం చేశాడు. ఈరోజు కూడా నూతన సంవత్సరంలో ఆ కార్యం ప్రభు నీకు చేయబోతా ఉన్నాడు. కనుక నీ స్థితి మారబోతుంది, జ్యేష్ఠుడిగా మారబోతున్నావు, ఎన్నిక లేనివాడివి ఘనుడుగా మారబోతున్నావు. ఊహకు మించిన ఘనకార్యాలు నా దేవుడు నీ పట్ల చేయబోతున్నాడు. విశ్వసించి ఆయన వైపు తిరిగి అడిగి చూడు. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. ఈరోజు నీ మాటలకు దండం పెట్టుకుంటున్నావు. ప్రజలను ఆశీర్వదించండి, వాళ్ళ జీవితంలో గొప్ప మార్పు కలుగ చేయండి. నీకును వారికి బాంధవ్యం ఏర్పడాలయ్యా. నా తండ్రిగా, నా దేవుడిగా, నా కోటగా ఉన్నట్టుగా వారికి కూడా ఉండి కార్యం జరిగించి సమస్త విషయాల్లో ఒక హీనస్థితిలో ఉన్న అనామకుడిగా ఉన్న ఘనుడిగా చేసి ఘనపరిచి సాక్షిగా నిలబెట్టండి. కుటుంబాన్ని దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, చదువుల్లోనూ ఉద్యోగ వ్యాపారంలో తోడుగా ఉండండి. సమాధాన సంతోషంతో ఆరోగ్యంతో నిలిపించి నీ రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.